Cutting. Okay, తర్వాత భోజనం. భోజనం ఉడికిందా? ఉడుకుతా ఉందని చెప్పండి. ఈరోజు ఉడకదా? ఓకే, కేక్ తీసుకురండి. కేక్ ఒక టేబుల్ కావాలి కదా మనకు, టేబుల్ టేబుల్ కావాలి. రౌండ్ టేబుల్ ఒకటి ఇట్లాంటిది ఇద్దామా వద్దా? పెద్దగా అయిపోద్దాం అది. చిన్న టేబుల్ ఉందా? ఏది ఉంది? టేబుల్ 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 అక్కని ఇక్కడ ఈయన ఇది బ్లాక్ అయిపోయింది. తీసుకుందాం, అది తీసుకుందాం. అయితే పెద్ద పర్వాలేదు, ఏదైతే కనిపించాలి కదా అందరికి, అంతే. పర్వాలేదు, అదే అదే పెడదాం. కిందికి వెళ్ళి పట్టాలి, కింద ఫ్రేమ్తో పట్టాలి రమేష్. పర్వాలేదు పర్వాలేదు, ఆగా అట్లనే ఉండండి. కింద ఫ్రేమ్ ఎక్కడుందో చూసుకుంటున్నావా? కళ్ళు కళ్ళు చేతితో పనిచేయాలయ్యా. చేతులు ఇలా చినుకు చినుకు పడుతూ ఉంటే ఒదిగి ఒదిగి ఒకటవుతుంటే జోహారు జోహారు ఈ వానకు, ఈ హాయి లేదో ఏ జంటకు. ఆహా ఆహా. ఇప్పుడు మన మార్నింగ్ షోలో జగన్నాథరావు గారు ట్రాక్స్ మనకు కరోకే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ హాఫ్లో జగన్మోహన్ రావు గారు, the upcoming artist, మంచి సింగరు, మంచి ఆర్గనైజరు, మంచి సపోర్టరు జయ గణేష్ మ్యూజికల్ ఈవెంట్స్కి. సో సెకండ్ హాఫ్ ఆయన పాటలు పెడతారు. మీతో కాకపోతే చెప్పండి, నేను వస్తాను. ఎందుకంటే కింద రాడు పట్టాలి, కింద రాడు, పైన డెకాలం కాదు. ఎస్ అంతే, బాహుబలి దా టడ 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 టడ. అంతే అంతే, ఉండండి ఉండండి. ఇక్కడ పెట్టిన తర్వాత వేద్దాం. దా కింద చాలు చాలు. ఓకే, కొంచెం ముందుకెళ్ళండి. వీళ్ళంతా వస్తారు కదా మనోళ్ళు అందరు సింగర్స్ అందరూ ఒకసారి స్టేజ్ మీద రండి. All the singers, this is the silver jubilee and without you. కొంచెం కింద అటుపక్కనే కిందకుండండి, అటుపక్క కిందకుండండి. మీరంతా లేకపోతే ఈరోజు ఈ ట్వంటీ ఫిఫ్త్ మీట్ జరిగేది కాదు. కాబట్టి మీ అందరూ ఇందులో భాగస్వాములు. అందరూ దయచేసి పైకి రండి స్టేజ్ మీదకి. రండి రండి, అందరు రండి. ఆల్ the singers, బయట వాళ్ళు ఉన్నవాళ్ళు, లోని వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు అందరూ రండి. ఆడవాళ్ళందరూ ఒక పక్క రండి, నేను ఆడవాళ్ళ పక్కన ఉంటాను, మీరంతా ఇటు పక్క ఉండండి ప్లీజ్. ఆడవాళ్ళు జోలికి పోకండి, వాళ్ళు చాలా డేంజరస్. నేనంటే ఏదో మేనేజ్ చేయగలను కానీ నేనంటే ఏదో మేనేజ్ నేనంటే ఏదో మేనేజ్ చేయగలను కానీ మీరంతా భస్మీపట్టం అయిపోతారు. కామా కొంచెం ముందు వెనక ఉండండి అమ్మా, చిన్నోళ్ళంతా ముందుకు రండి, అంటే పొడుగోళ్ళు కొంచెం వెనక వెళ్ళండి. నాకు ఎక్సెప్షన్, నాకు నేను స్కూల్ ప్రిన్సిపల్ని. ఎవరైనా ప్రిన్సిపల్ని అడుగుతారు ఎదురుగా చెప్పు. సైలెన్స్ అంటే మళ్ళీ నువ్వు సైలెన్స్ అంటావు ప్రిన్సిపల్ని, కాదు కదా. కింద కూర్చో నాయన, కింద కూర్చో, మోకాళ్ళ మీద కూర్చో.
ఉన్నాయి మాత్రం చేయండి అబ్బా, చిప్స్ ఎందుకు భోజనం చేసేటప్పుడు భోజనం చేసేటప్పుడు Right right okay okay right. నువ్వు కింద దిగితే మేము కనిపిస్తాం. పక్కకు వచ్చే, పైకి వచ్చాయి, కిందకి కాదు పైకి రా. పొట్టోళ్ళు ముందుకు రండి అమ్మా, పొట్టోళ్ళని ముందుకు తోయండి, పొట్టోళ్ళు ముందుకు రండి, పొడుగోళ్ళు వెనకెళ్ళండి. మళ్ళీ చెప్తే బాధపడతారు, నేను చెప్పట్లేదు అప్పటి నుంచి మీకు. నాలాగా పొడుగున్న వాళ్ళు ముందు నిలబడండి, అలా చేసుకుంటారు.
ఇక్కడ పొట్టి పొడుగు సమస్య కాదు, కేక్ కటింగ్ సమస్య.
కేక్ కట్టింగ్ సమస్య, ఆగు ఆగు.
ఓన్లీ ఇదే మా
ఇప్పుడు ఈ సిల్వర్ జూబ్లీ మీట్ గురించి జగన్ జగన్మోహన్ రావు గారు ఒకటే నిమిషం మాట్లాడతారు.
నువ్వు ఫోటో తీస్తావా? అక్కడ ఉన్నావా? బిజీ ఉన్నావా? ఓ భయ్యా,
అందరికీ నమస్కారం అండి. సో మనం ఇంత సంతోషంగా ఈ ట్వంటీ ఫిఫ్త్ స్మ్యూల్ మీట్ జరుపుకోవడంలో మనందరికీ తెలిసిందే, దీని వెనుక ఎంత శ్రమ పట్టుదల ఉండకపోతే ఇలాంటి కార్యక్రమాలు జరగవు. ముఖ్యంగా అందరినీ కూడా ఒక తాటి మీద నిలబెట్టి ఈ ప్రోగ్రాంను జరిపించాలి అంటే దానికి ఎన్నో రోజుల ముందు నుంచి కూడా శ్రమ, ఓర్పు, పట్టుదల ఉండి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. ఎన్నో కార్యక్రమాలు ముందు నుంచి కూడా మనము ముందు నుంచి ఆలోచించి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయడానికి సహకరించేటట్టుగా అందరినీ చేయాలి. అలా చేయడంలో జయ శ్రీదేవి గణేష్ గారు, అంటే నేను ఎప్పుడు కూడా ముందు శ్రీదేవి గారి పేరు చెప్తాను, అంటే ఎందుకంటే ఆడవాళ్ళు లేనిదే అసలు ఈ పని ఏ పని జరగదు. అంటే ఒక రకంగా మానసికంగా ఇంటి దగ్గర కానీ ఆఫీసులో కానీ మానసికంగా వాళ్ళు రెడీగా ఉండటానికి, బలపడటానికి కూడా కారణం ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళే. అది మనం చెప్పకనే చెప్పాలి అది. సో అట్లాగనే ఆయన మరి అలాగనే ఆయన తక్కువ చేసినట్టు కాదు, ఆయన మొదటి నుంచి కూడా ఈ ప్రోగ్రామ్స్ గురించి ఎంతో ఆలోచిస్తూ ఆఫీసులో ఉన్న చిన్న లీజర్ టైంలో, ఎందుకంటే ఆయన మామూలు జాబ్ చేయటం లేదు, మీ అందరికీ తెలిసిందే. డిఆర్ఎం దగ్గర బిఎస్ అంటే ఎంత పని ఉంటుందో రైల్వే వాడినిగా నాకు తెలుసు. అంత పనిలో కూడా ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఆ టైంలో తీయపని వెంటనే మళ్ళీ నాకు అంటే కొన్ని విషయాల్లోనే వెంటనే ఆయన మళ్ళీ ఫోన్ చేస్తూ కూడా తన యొక్క అభిప్రాయాల్ని పంచుకుంటూ కూడా ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయడానికి అన్ని విధాలు కూడా సహకరించి సో ఎంతో చక్కగా కూడా ఈ ప్రోగ్రాం జరిపిస్తున్నారు. ఇలాగే శ్రీదేవి గణేష్ గారు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఎన్నో మీట్లు జరపాలని మనస్ఫూర్తిగా మనందరి తరపు నుంచి కోరుకుంటున్నాను. Thank you sir.
Thank you so much Jaganmohan Rao గారు.
ముందొచ్చి నిలబడండి.
మీ అందరి సహాయ సహాయ సహకారాలతో ఇంకా ఇలాగే ఇంకొక యాభై సంవత్సరాలు యాభై మీట్లు చేస్తారని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి. మన Jai Ganesh musical events silver jubilee twenty fifth small event president and secretary అందరూ నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకుంటే మమా అంటే సరిపోద్ది. అన్నం తినేటప్పుడు మమా చక్కర్లేదు, ఇప్పుడు చెప్తే చాలు.
ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చాలా చేసుకోవాలని, అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫస్ట్ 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 జై గణేష్ మహారాజ్ కి జై.
వావ్ సూపర్.
జై.
అది కూడా నేనే తీసాను, అది పెద్దది ఇస్తాను. అందరూ అందరికి హక్కు ఉంది, అందరు కట్ చేయొచ్చు, అందరు తినొచ్చు.
మా జగన్మోహన్ రావు గారు ఏదో తెచ్చాడండి కవర్లో. ఏం తెచ్చాడు? మా రాజేంద్ర ప్రసాద్ ఏమో సాలు తెచ్చాడు.
మా వైస్ మా వైస్ ప్రెసిడెంట్ అండి Rajendra Prasad sir.
ఓకే, వెనక్కి రా, వెనక్కి రా. Thank you, thank you, so nice of you,
Thank you so much sir.
thank you. రండి జగన్మోహన్ రావు గారు రండి. కెమెరా తీస్తున్నాడు, ఫోటోలు లేకపోయినా తర్వాత అటాచ్ చేద్దాం. Thank you, thank you, may God bless you. Right, రండి రమాదేవి గారు. బాబు కేక్ తీయండి అమ్మా, తర్వాత కేక్ చేసేస్తే కష్టం. చాలు,
అందరు కలిసి, అందరు లేడీస్ కలిసి వేయండి, అందరు జెంట్స్ కలిసి
అక్కడ పెట్టేసి
ఒకళ్ళు పట్టుకుని అందరు పట్టుకుని.
చోటున్నది ఒక్కరికి, ఆ ఒక్కరు మీ అందరిలో ఉన్నారుగా అన్నట్టు. ఇదో మా ఆవిడుందిగా పక్కన, ఎందుకు భయపడతానా? Thank you, may God bless you. Break వేయండి వేయండి, పర్వాలేదు.
భయ్యా
జగన్మోహన్ రావు గారు బాగానే ఇట్లాంటివన్నీ బాగానే ఆర్గనైజ్ చేస్తాడే. గుడ్ గుడ్ గుడ్, రండి రండి, పర్వాలేదు, మొహమాట పడకండి, తొందరగా కానిస్తే మనం నెక్స్ట్ డీజే తర్వాత భోజనం ఉంది. Right, thank you, may God bless you, may God bless you, thank you. Next D J అందరూ మాట్లాడచ్చు సెకండ్ హాఫ్లో. అలాగే అందరూ ఇంకా కొన్ని ఉన్నట్టున్నాయి, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకండి, మళ్ళీ మాకే ఇచ్చేయండి. తెచ్చారు కదా మాకోసం, మాకే ఇస్తే బాగుంటుంది కదా. ఈ టేబుల్ కొంచెం తీపిచ్చండి అమ్మా. Thank you so much.
మేము ఇన్ని ప్రోగ్రామ్స్ చేసామంటే మీ సింగర్స్ యొక్క అందరి యొక్క సపోర్ట్ వల్లే మేము ఇక్కడి వరకు వచ్చాము. ఇలానే ప్రతిసారి కూడా ప్రతి మీటు కూడా మీ సపోర్ట్.